హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. Shravana శుక్రవారము, నాగుల చవితి, అలాగే మా చిన్నవాడి పుట్టినరోజు కూడా ఈరోజే వచ్చిందండి. మూడు కలిసి వచ్చాయన్నమాట. మొదటి శ్రావణ శుక్రవారం కదండి. మామూలుగా అయితే మా చిన్నోడు వరలక్ష్మి వ్రతం రోజు, అంటే రెండవ శుక్రవారం రోజు పుట్టాడనమాట. వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ పూజ చేసేటప్పుడు పెయిన్స్ వచ్చాయి. మార్నింగ్ టెన్కి హాస్పిటల్కి వెళ్తే నైట్ టెన్కో లెవెన్కో పుట్టాడు. చాలా ఇబ్బంది పెట్టాడు. ఇవాళ స్కూల్ ఉందండి బాబుకి, అందుకని చిన్న ముగ్గేసేసాను సింపుల్గా. ఫస్ట్ బాబు పుట్టాడు కదండి, సెకండ్ ఫ్రైడే కదా రోజు అని చెప్పాను కదా. సో అమ్మాయి పుడుతుందేమో సెంటిమెంటల్గా అనుకున్నాను, కానీ మళ్ళీ బాబే పుట్టాడు. పూజకి పూలు కోస్తున్నానండి. ఈ మందారం చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి చూసారా. రోజు కనీసం ఒక పదహైదు పూలన్నా పూస్తున్నాయి. పూజకి ఇవి సరిపోతున్నాయి నాకు. ఇవి తర్వాత దేవగన్నేరు ఉన్నాయి కదా, రెండు కలిపి పెట్టేస్తాను. నేలలో ఉన్న మొక్కలకి పెద్దగా నేనేం కేరింగ్ తీసుకోనండి. ఆకులు రాలి కింద పడుతుంటాయి కదా మట్టిలో, అవే మళ్ళీ ఎరువైపోయి మొక్కలకి బాగా బూస్టప్ చేస్తాయన్నమాట. సో పెద్ద కేరింగ్ ఏం అవసరం ఉండదు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. ఇంట్లో పూజ చేసేసుకొని చిన్నోడిని స్కూల్కి తీసుకెళ్తూ ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకోవడానికి వచ్చామండి. రాజంపేటలో బలిజిపల్లి గంగమ్మ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా మహిమ గల అమ్మవారు అనమాట. ఇక్కడ పూజ చేసేసుకొని చిన్నోడిని స్కూల్లో వదిలేసి వచ్చేసాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. రిటర్న్ వెళ్తూ ఇక్కడ గంగమ్మ గుడి దగ్గరే నాగుల దేవతలు కూడా ఉన్నారండి. ఇక్కడ కూడా పూజ చేసుకొని వెళ్ళాను.
ఎంటికలు అయితే ఎత్తుకోపోతుంది అవి చేసుకుంటే మళ్ళీ.
ఇది నూరు వరహాల మొక్క. చాలా రోజుల నుంచి మొగ్గలు రాకుండా ఉన్నింది, సరిగా ఎండ తగలక. పారిజాతం చెట్టు కొద్దిగా ఎండిపోయి పూర్తిగా చనిపోయిందండి, ఏమైందో తెలియదు. సో ఎండ పడ్డం వల్ల ఇప్పుడు నూరు వరహాలకైతే బాగా పువ్వులు అయితే పూస్తున్నాయి. పారిజాతం మొక్క ఇంకొకటి నాటుదాం అనుకుంటున్నాను అదే ప్లేస్లో. ఇంకా నేను టిఫిన్ చేసేసి చిన్నోడికి పాయసం చేస్తున్నానండి. మళ్ళీ క్యారీ తీసుకెళ్ళాలి వాడికి, అప్పుడు తీసుకెళ్ళిద్దామని చెప్పి పాయసం చేస్తున్నాను. ఈవినింగ్ మాకు మా స్థలంలో ఒక పుట్టలాగా ఉందండి వేప చెట్టు కింద. సంవత్సరం సంవత్సరం కూడా ఇక్కడ పూజ చేసుకుంటాము. సో అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు.
పాము పుట్ట ఎట్టు కట్టుకుంటాను?
మోక్షి
పాము పుట్ట ఎట్టు కట్టుకుంటుంది?
పాము పట్టదు నాన్న, చీమలు పెడతారు కదా మోక్షు.
కట్టుకుంటారు చీమలు putta పెడితే అందులో పాములు వెళ్ళి ఉంటాయి.
నేను ఎందుకు ఇస్తా?
గాలి గాలి వస్తుంది.
ఈ చెట్టుకి చాలా సంవత్సరాలు అయితే ఉంటాయండి. putta కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ.
నేను అవసరం లేక ఉండి ఉండి ఇప్పుడు ఉండి మోక్షి.
రానన్నా.
ఏం చెప్పు.
మా చిన్నోడు బర్త్డే కదా, కేక్ కావాలని అడిగాడండి. లాస్ట్ ఇయర్ ఎలాగో కట్ చేయలేదు కదా, ఈ ఇయర్ కంపల్సరీ కావాలని చెప్పాడు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, ట్రై చేశాను. ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. ఫేమస్ కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదండి, అందులో చూసి చేశాను అనమాట ఎగ్లెస్ కేక్. ఇవాళ ఫ్రైడే కదా, పూజ చేసుకున్నాం కదా, సో ఎగ్ వద్దని చెప్పి ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను.
ఒక కప్పు షుగరు, పెరుగు, నిమ్మకాయ రసము, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసి కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేయమన్నారు. సో అవన్నీ అయితే వేసి మిక్సీ పట్టేసాను. ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. బాగా జల్లించుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి వాడాను. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, చిటికెడు బేకింగ్ సోడా వేసాను. ఒక పించ్ సాల్ట్ అనమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనం మిక్సీ పట్టిన పెరుగు, నిమ్మకాయ రసం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేయమని చెప్పారు. మొత్తం ఇలాగా బాగా అంతా కలిసిపోయేలా కలిపేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా కాఫీ పౌడర్ కూడా యాడ్ చేశాను నేనైతే. కన్సిస్టెన్సీ కోసము కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేశాను. Steel bowl or aluminium bowl మీకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు అని చెప్పారు. నాకైతే డౌట్ ఉండే స్టీల్ బౌల్ కదా మాడిపోతుందేమో అని బటర్ పేపర్ వేసి పెట్టేశాను. ఈ పిండి మిశ్రమం అంతా కూడా బౌల్లో వేసేసాను. ఆల్రెడీ కుక్కర్ని నేను ప్రీ హీట్ చేశాను అనమాట. టెన్ మినిట్స్ వరకు కుక్కర్లో ఇసుక వేసేసి దానిపైన ఒక స్టాండ్ పెట్టాను. ఇప్పుడైతే కుక్కర్ లోపలి బౌల్ని పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఇలాగా ఒక థర్టీ మినిట్స్ వరకు మీడియంలోనే పెట్టమన్నారు. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసి ఇంకా కుక్ అవ్వలేదనమాట. సో ఇంకో అనదర్ టెన్ మినిట్స్ వరకు పెట్టాను. తర్వాత ఫోక్తో ఇలా గుచ్చితే తడేం అంటుకోలేదనమాట. సో ప్రిపేర్ అయిందని చెప్పి ఇంకా ఆపేసి కూల్ అయ్యాక కేక్ని రివర్స్ చేసుకోమని చెప్పారు. ఇలాగా ఇలా ట్యాప్ చేస్తే బౌలు బౌల్లో ఉంచి కేక్ సపరేట్గా వచ్చేస్తుంది. సో నేనైతే ట్యాప్ చేస్తున్నాను, చూసారు కదా. ట్యాప్ చేసి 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 తర్వాత ఎడ్జెస్ కూడా నేను చాక్తో కొయ్యమన్నారని చెప్పి ఎడ్జెస్ కూడా కోసాను. ఎంత ట్రై చేసినా ఊడు రాలేదు. చాలాసేపు అయితే ట్రై చేశాను. నాకు కొంచెం డౌట్ వచ్చింది కేక్ బిస్కెట్ అయిందా అని. మా చిన్నోడు నీ కేక్ వద్దమ్మా, నాకు బయట కేక్ కావాలి, అది టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పాడు. నేను లేదు హెల్తీగా ఉండదని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని ట్రై చేశాను.
ఇది స్టీల్ గిన్నె కదా, అతుక్కుంటుంది బాగా, ఏం కాదు.
సో స్టీల్ గిన్నె పెట్టకుండా ఉండాల్సిందేమో అని తర్వాత అనిపించింది నాకు.
అల్యూమినియం అయితే అతుక్కుపోతుంది.
మా వారు రన్నింగ్ కామెంటరీ విన్నారా సైడ్లో, అది రాదు అని చెప్తున్నారు కదా. సో నేను వదలను కదా, నేనైతే ట్రై చేశాను.
ఇంత కదుపుకుంటారు వాళ్ళు కలుపుతారు కాబట్టి.
నాది కేక్ అయితే నాకైతే అసలు ఏం నచ్చలేదు, కిందంతా మాడిపోయింది, లోపల కొంచెం లైట్గా ఇంకా కొంచెం ఉడకాల్సింది అన్నట్టు ఉండింది.
మూత ఫుల్గా వేస్తుంటే ఆయిల్ కూడా వేసిన ఆయిల్.
సో ఈ కేక్ అయితే వదిలేసి ఇంకొక కేక్ అయితే తెప్పించాను, ఐస్ క్రీమ్ కేక్ తెప్పించామన్నమాట బాబు కోసం. సేమ్ వాళ్ళు ఎలా చూపించారో అలాగే చేశాను, ఏం ఫాల్ట్ అయిందో తెలియలేదు నాకైతే. ఇద్దరిని చంపితే కానీ వైద్యుడు ఎవరని చెప్పారు కదా, సో రెండు సార్లు చేశాను. ఒకసారి బాగానే వచ్చిందండి. లాస్ట్ టైం ఫస్ట్ టైం చేసినా కూడా కొంచెం మరి పడేసేలాగా లేకపోయినా తినేసామన్నమాట. ఈసారి అయితే పడేసాను మొత్తానికే. ఇక్కడ ఇంకా హోప్స్ ఉన్నాయన్నమాట నాకు ఈ కేక్ బాగుంది అని చెప్పి, పై లేయర్ ఒకటే పాడైపోయిందని చెప్పి పై లేయర్ ఒకటి తీసేసి మళ్ళీ ట్రై చేశాను అనమాట. ఇట్లా తీసాక ఓపెన్ చేసి చూస్తే అసలు ఏం బాగాలేదు. సరే అని చెప్పి ఇంకా దాన్ని పక్కన పడేసి బాబు కోసం ఐస్ క్రీమ్ కేక్ అయితే తెప్పించాను, బటర్ స్కాచ్ ఫ్లేవరు. క్యాండిల్స్ అవి పెట్టడం నాకు ఇష్టం ఉండదండి, సో అలాగే కట్ చేపించేసాము కేకు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, బాబుని బ్లెస్ చేయండి. ఇదే ఇవాళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.